అసలు ఈ రాష్ట్రంలో తీసుకుంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎన్నో కుంభకోణాలు ఒకవైపు ఇసుకలో కుంభకోణం చూస్తూ ఉన్నాం మట్టిలో కుంభకోణం చూస్తున్నాం మద్యంలో కుంభకోణం చూస్తున్నాం వర్షా భూముల్లో కుంభకోణం చూసాము అలాగే అమరావతి టెండర్ లో కుంభకోణం చూసాము అలాగే కాంట్రాక్ట్ పనుల్లో కుంభకోణం మనం చూస్తూ ఉన్నాము చెరువు పనుల్లో కుంభకోణం చూస్తూ ఉన్నాము అలాగే గోకులాల నిర్మాణంలో కూడా కుంభకోణం చూస్తూ ఉన్నాము విద్యుత్ కొనుగోలు ఒప్పందాల్లో కూడా కుంభకోణం చూస్తున్నాం ఇవన్నీ సరిపోవన్నట్టుగా మహిళలకి ఇచ్చే కుట్టు మిషన్స్ ట్రైనింగ్ లో కూడా వీళ్ళు కుంభకోణం చేయాలనుకోవడం నిజంగా చాలా దారుణమైన పరిస్థితి నేను భావిస్తూ ఉన్నాను అసలు వీళ్ళు శిక్షణ పెట్టిందే బీసీలకు ఈబీసీలకు కాపు మహిళలకి లక్ష మంది మహిళలకి ట్రైనింగ్ ఇద్దామని అనుకున్నారు ఈ కుట్టుమిషం స్కీమ్ ని కూడా కమిషన్స్ కి కల్పతరువుగా వీళ్ళు మార్చేశారు అంటే ఎంత దారుణమైన పరిస్థితి నెలకొందో మనం అర్థం చేసుకోవచ్చు అసలు ఆడబిడ్డల సొమ్ము తినడానికి ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న పెద్దలకి అసలు సిగ్గు పెంచలేదా అని నేను అడుగుతూ ఉన్నాను ఈ రోజు తీసుకుంటే లక్ష మంది మహిళలకి వీళ్ళేం చెప్పారు ఈ లక్ష మంది మహిళలకి శిక్షణ కోసం రెండు వందల ముప్పై కోట్లు కేటాయించారంట ఓకే మంచిదే అసలు కుట్టు మిషన్ కి అవుతాది ఒక కుట్టుమిషన్ కి నాలుగు వేలు సుమారుగా చెప్తున్నా నాలుగు వేల మూడు వందల కోట్లు ట్రైనింగ్ కోసం మూడు వేలు మూడు వేల రూపాయలు అలాగే కుట్టు మిషన్ ఒక మిషన్ నాలుగు వేల మూడు వందల రూపాయలు అంటే టోటల్ గా తీసుకుంటే ఏడు వేల మూడు వందల రూపాయలు కానీ ఈ కుట్టు మిషన్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కి ఒక్కొక్క లబ్దిదారులకి వీళ్ళు కేటాయించింది ఇరవై మూడు వేలు ఆ ఇరవై మూడు వేలలో లో ఏడు వేల మూడు వందల రూపాయలు తీసేస్తే పదిహేను వేల ఏడు వందల రూపాయలు మిగులుతుంది ఈ పదిహేను వేలు ఏడు వందల రూపాయలు ఎవరి జోబుల్లోకి వెళ్లబోతుంది అని నేను అడుగుతూ ఉన్నాను అంటే ఏడు వేలు మూడు వందల రూపాయలు సుమారుగా వెయ్యి రూపాయలు అటు ఇటులో సరిపోయే అమౌంట్ ని వీళ్ళు అంత ఎక్కువ అమౌంట్ కి కోట్ చేసి ఎందుకు ఇచ్చారు ఎంత క్లియర్ గా స్కామ్ అనేది రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతూ ఉండే పరిస్థితి ఈ రోజు తీసుకుంటే ఈ శిక్షణ పేరుతో యాభై రోజుల్లోనే ఈ మొదటి విడతలో నూట యాభై ఏడు కోట్లు దోచుకోవడానికి వీళ్ళు ప్లాన్ చేయడం జరిగింది అసలు టెండర్ నిబంధనల ప్రకారం బీసీ ఈడబ్ల్యూఎస్ కాపు మహిళలకి టైలరింగ్ శిక్షణ కోసం అయితే ప్రారంభమైన పదిహేను రోజులకి ముప్పై ముప్పై మూడు శాతం విడుదల చేయాలి అలాగే ముప్పై రోజుల తర్వాత ఇంకో ముప్పై మూడు శాతం విడుదల చేయాలి యాభై రోజుల తర్వాత మిగతా ముప్పై నాలుగు శాతం విడుదల చేయాలి వీళ్ళు మాత్రం ఈ కాంట్రాక్టర్ కి ఏంటంటే ప్రారంభం కాకుండానే మొబిలైజేషన్ అడ్వాన్స్ కింద ఇరవై ఐదు కోట్లు రిలీజ్ చేయడానికి వీళ్ళు సిద్దమైపోయారు అప్పుడే మనకు అర్థమవుతుంది ఎలా లబ్ది చేకూర్చడానికి కాంట్రాక్టర్ కి ఏ విధంగా లబ్ది చేకూర్చడానికి వీళ్ళు ప్రయత్నిస్తున్నారు అనే విషయం మనకు అర్థమవుతుంది అసలు నిబంధనల ప్రకారం తీసుకుంటే ఒక్కో లబ్దిదారుడికి నలబై ఐదు రోజుల్లో మూడు వందల అరవై గంటలు శిక్షన్ ఇవ్వాలి కానీ వీళ్ళు మాత్రం నూట ముప్పై ఐదు గంటలు మాత్రమే శిక్షణ ఇచ్చి చేతులు దులిపేసుకోవడానికి ప్లాన్ చేస్తూ ఉన్నారు కనీసం ట్రైనింగ్ కిట్ కూడా ఇవ్వని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం ఈ ఈ శిక్షణ కార్యక్రమంలో అలాగే అసలు నిజం చెప్పాలంటే గవర్నమెంట్ సంస్థలు ఉన్నాయి కుట్టు మిషన్స్ ట్రైనింగ్ ఇవ్వడానికి తీసుకుంటే సొసైటీ ఫర్ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అండ్ ఎంటర్ప్రైజెస్ డెవలప్మెంట్ ఇన్ ఆంధ్రప్రదేశ్ సీ ఉంది కదా అలాగే తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక సాంకేతిక కన్సల్టెన్సీ సంస్థ ఏపీ ఎపి ఏపీఐటీ ఉంది అలాగే తీసుకుంటే కేంద్ర సంస్థ దీన్ దయాల్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్ యోజన డిడి కేవై సంస్థ ఉంది ఇవన్నీ సంస్థలు కుట్టు మిషన్స్ ట్రైనింగ్ ఇవ్వడానికి గవర్నమెంట్ తరఫున ఉంటే అవన్నీ వదిలేసి ఈ నిబంధనలన్నీ వదిలేసి టెండర్కి కి వెళ్లారు ఆ టెండర్ లో అయినా ఎల్ వన్ కేమో ప్రాధాన్యత ఇవ్వకుండా ఎల్ టూ ఎల్ త్రీ కి ఇవ్వడమే కాకుండా ఎల్ వన్ కి టూ మంత్రంగా ఒక ఫైవ్ పర్సెంట్ ఇచ్చి ఎల్ టూ ఎల్ త్రీ కి నైన్టీ ఫైవ్ పర్సెంట్ ఎక్కువ వరకు వాళ్ళకి ఇవ్వడం జరిగింది అనమాట అంటే ఎంత వీళ్ళు పర్సనల్ లబ్ది కోసం ఈ విధంగా చేశారో మనం అర్థం చేసుకోవచ్చు వాళ్ళు కూడా టీడీపీ ప్రజా ప్రతినిధుల బినామీలకు వాళ్ళ మనుషులకు చెందిన సంస్థలకు ఈ టెండర్స్ కేటాయించడం జరిగింది అసలు మేము అందుకే ఇంత క్లియర్గా అర్థమవుతూ ఉంది వీళ్ళు దోచుకోవడానికి ప్లాన్ చేశారు ఇరవై మూడు వేల రూపాయలు కేటాయిస్తే ఒక లబ్దిదారుడికి అయిన ఖర్చు కేవలం ఏడు వేలు మూడు వందల రూపాయలు అంటే పదిహేను వేల ఏడు వందల రూపాయలు ఎటువైపు డైవర్ట్ చేయడానికి దీన్ని ప్లాన్ చేస్తున్నారు అనేది క్లియర్ గా అర్థమవుతుంది కాబట్టి ఇంత చిన్న విషయము రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి అర్థమవుతున్న విషయం ఈ ప్రభుత్వ పెద్దలకి అర్థం కావట్లేదా అర్థమయ్యి అర్థం కానట్టుగా ఎవరి లబ్ది కోసం ఏమి మాట్లాడకుండా వీళ్ళు ఉన్నారు దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాము మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము దీని మీద ఏసీబీ కేసు పెట్టాలి విచారణ చేయాలి అసలు ఈ శాఖకి ఒక మహిళ మంత్రిగా ఉన్నారు ఆవిడ ప్రతి దానికి కూడా తెగ స్పందించేస్తూ ఉంటారు మరి ఒక మహిళలకి ఈ రాష్ట్రంలో ఉన్న లక్ష మంది మహిళలు మొదటి విడతలో లక్ష మంది రెండో విడతలు ఇంకో యాభై వేల మంది కోసం ప్లాన్ చేస్తూ ఉన్నారు అమ్మా మీరు ఎందుకు మాట్లాడలేదు ఇందులో ఎవరి పాత్ర ఎంతో నిగ్గు తేల్చాల్సిన అవసరం మీకు ఉందా లేదా నేను అడుగుతూ ఉన్నాను ప్రజలకి వాస్తవాలు చెప్పాల్సిన బాధ్యత ఒక మహిళా మంత్రిగా మహిళలకు జరుగుతున్న అన్యాయం మీద వాస్తవాలు ప్రజలకి చెప్పాల్సిన బాధ్యత మీకు ఉందా లేదా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను రెండు రోజులుగా ఎంత చర్చ జరుగుతుంది అసలు గగ్గోలు పెడుతూ ఉన్నారు రాష్ట్రంలో ఉన్న మహిళలు పెడుతూ ఉంటే మీరు ఎందుకు మాట్లాడలేదు అంటే ఇందులో ఎవరి పాత్ర ఉంది ఎవరి పాత్ర బయటకు వస్తుందని మీరు మాట్లాడలేదని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను వెంటనే ఈ టెండర్ ని రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము కొత్తగా టెండర్స్ ఫర్ చేయాలి లేదా గవర్నమెంట్ సంస్థలకి ఇప్పుడు సీ యాప్ అయినా ఎపిట్కో లాంటి సంస్థలకి ట్రైనింగ్కి ఇచ్చేస్తే ఏ బాధ ఉండదు ఇలాంటి స్కామ్ లు జరిగే అవకాశం ఉండదు ఎందుకు గవర్నమెంట్ సంస్థల నుంచి కొని ప్రైవేట్ సంస్థలకి ఎక్కువ కోర్ట్ చేసి ఇస్తున్నారు కాబట్టి వీటిని అర్జెంట్ గా రద్దు చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది ప్రభుత్వ పెద్దల మీద ఉందని తెలియజేస్తూ ఉన్నాను ఇది నిజం చెప్పాలంటే ఇది మరో స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ లాంటిదిగా కనిపిస్తూ ఉంది అసలు ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ చేయాలి బాధ్యుల మీద చర్యలు తీసుకోవాలి ఈ ట్రైనింగ్ మిషన్స్ ట్రైనింగ్ ప్రోగ్రాం అనేది పారదర్శకంగా రానున్న రోజుల్లో జరిగేట్టుగా చేయాల్సిన అవసరం ఈ ప్రభుత్వం మీద ఉంది అంతవరకు ఇదే కనుక అవినీతి కొనసాగితే మేము అడ్డుకుంటాము దీని మీద పోరాటం చేస్తామని తెలియజేస్తూ ఉన్నాను ఇంత దారుణంగా ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలకి నమ్మి ఓట్లు వేసిన మహిళలకి మీరు మోసం చేయడం చాలా దారుణం మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీని మీద పోరాటం చేస్తుంది ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలకు అండగా నిలబడుతుందని తెలియజేస్తున్నాను